హాయ్ అండి, నా పేరు అనిత. నేను ఇంతకు ముందు అధిక బరువుతో పాటు బీపీ, థైరాయిడ్ వంటి సమస్యలతో నెలసరి సరిగ్గా రాకపోవడం, చాలా వీక్నెస్గా ఉండడం, తిన్న వెంటనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో చాలా బాధపడేదాన్ని. అలాంటి పరిస్థితులలో ఒక డాక్టర్ గారు నాకు లావెన్ వారి నోని గోల్డ్ జ్యూస్ వాడమని ఇవ్వడం జరిగింది. దీన్ని నేను వాడిన తరువాత ఎన్నో సమస్యలను క్లియర్ అవడంతో పాటు చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందండి. ఈ నోని గోల్డ్ జ్యూస్ని వాడడం వలన ఎన్నో వ్యాధులకు మూలమైనటువంటి మలబద్ధకం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లంను పోగొడుతుంది. అంతేకాకుండా షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి సమస్యలను అదుపులో ఉంచుతుంది. ఇంకా ఆస్తమా, కిడ్నీ సమస్యలు, గుండెకి సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడే వారికి ఇది ఒక చక్కటి దివ్య ఔషధం. ఇంకా స్త్రీలలో వచ్చే ఋతుక్రమ సమస్యలను క్రమబద్ధీకరిస్తుంది. చర్మ సంబంధిత వ్యాధులు, అధిక బరువు, కీళ్ల నొప్పులు, ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలను ఈ నోని గోల్డ్ జ్యూస్ దూరం చేస్తుంది. బయట మార్కెట్లో ఈ నోని గోల్డ్ జ్యూస్ని చాలామంది చాలా రకాలుగా ఫేక్ ప్రొడక్ట్స్ అమ్మడం జరుగుతుంది. వాటిని కొని మీరు మోసపోవద్దు. ఎందుకంటే ఈ నోని గోల్డ్ జ్యూస్ని పద్నాలుగు రకాల ఆయుర్వేద వనమూలికలతో తయారు చేయడం జరిగింది. అంబలిపండు, వాక్కాయ, అలోవెరా, ఉసిరి, సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, అశ్వగంధ, విగంధ, గ్రేప్, శిలాజిత్, శంఖపుష్పి, తిప్పతీగ. ఇలాంటి ఎన్నో అద్భుతమైన ఆయుర్వేద వనమూలికలతో సైంటిఫిక్ ఫార్ములాతో ప్రత్యేక పద్ధతులను అవలంబించి దీన్ని తయారు చేయడమైనది. దీనిని కుటుంబంలోని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూపుల వారు ఉదయము సాయంత్రము ట్వంటీ టు థర్టీ ఎంఎల్ తీసుకుని మన health ని కాపాడుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. Thank you.